నైమిషారణ్యంలో సుఖాసీనుడై ఉన్న సూత మహర్షిని శౌనకాది మహామునులు ఇలా ప్రార్థించారు. శ్రీ సూత భగవాన్, జీవుడు ఒక శరీరం తర్వాత ఇంకొక శరీరాన్ని ఆశ్రయిస్తాడని కొందరంటుండగా విన్నాము. మరికొందరు విద్వాంసులు ప్రాణి మృత్యువు తనను కబలించగానే యమధర్మరాజు వద్దకు పోయి రకరకాల యాతనలకు గురైన తరువాతనే మరొక శరీరాన్ని పొందుతుందని చెప్పగా కూడా విన్నాము. మరి ఏది సంపూర్ణ సత్యమో మీ వంటి జ్ఞానియే తేల్చి చెప్పగలరు. దయచేసి మా సందేహాన్ని తొలగించండి. సూతుడు సంతోషించి ఇలా చెప్పసాగాడు. మహామునులారా, మహామేధావులైన మీరు మీ స్థాయికి తగిన ప్రశ్ననే వేశారు. ఒకప్పుడు ఇదే ప్రశ్నను భాగవోత్తముడైన గరుత్మంతుడు పురుషోత్తముడైన మహావిష్ణువును అడిగాడు. ఆ మహనీయుల సంవాద రూపమై గరుడ పురాణానికి అంతర్జాతీయ ఖ్యాతి నార్జించి పెట్టబోయే ధర్మకాండ ప్రేతకర్మ అనే మహా విషయాన్ని వినిపిస్తాను. మీ సందేహాలన్నీ తీరిపోతాయి. బ్రహ్మాండమైన భవసాగరాన్ని ఏదో చిన్న కాలువను దాటేసినంత సులువుగా తరింపజేయు శ్రీకృష్ణ భగవానునికి నమస్కరించి ప్రారంభిస్తున్నాను. మహామునులారా, ఒకప్పుడు వినాతపుత్రుడైన బ్రహ్మాండ నాయకుడు గరుత్మంతునికి ఈ బ్రహ్మాండంలోని అన్ని లోకాలను ఒకసారి చూడాలనిపించింది. హరినామాన్ని ఉచ్చరిస్తూ లోకాలను చూడసాగాడు. చివరగా స్వర్గ, పాతాళ, భూలోకాలను చూశాడు. ముఖ్యంగా భూమిపై గల దుఃఖాలను చూసి తానే దుఃఖితుడైపోయి అశాంత చిత్తంతో అలమటిస్తూ వైకుంఠానికి మరలాడు. విష్ణులోకంలో రజోగుణ ప్రవర్తన లేదు, తమోగుణ ప్రవర్తన లేదు, కనీసం సత్వగుణంతో కలిసి అయినా లేవు. ఇక్కడ కేవలం శుద్ధ సత్వగుణమే అంతటా కనిపిస్తుంది. ఇక్కడ మాయా కూడా లేదు, ఎవరికి వినాశనము కూడా లేదు. ఈ లోకంలో దేవాసుర వర్గాల ద్వారా పూజింపబడు విష్ణువు యొక్క పార్షాదులు దర్శనమిస్తుంటారు. వారు కూడా స్వామి వలెనే నీలమేఘ శ్యాములు. కనిపించగానే తనువును పులకింపజేసి మనసును మురిపింపజేసే అప్సరసలు ఉన్నారు. మహాత్ములను గొని వస్తున్న విమానాలు ఆకాశం నుండి సూర్యుడు దిగి వస్తున్న భ్రాంతిని కలిగిస్తాయి. అక్కడి జనం అన్ని ప్రకారాల వైభవాలతో లక్ష్మీ ప్రసన్నతను కలిగి శోభిల్లుతున్న నిరంతరం శ్రీహరి చరణాలను పూజిస్తూనే ఉంటారు. గరుత్మంతునికి శ్రీ మహావిష్ణువు ఒక తూగుటుయ్యాలపై సుఖాసీనుడై దర్శనమిచ్చాడు. లక్ష్మీదేవి తన చెలికత్తెలతో సహా స్వామి పాదార్చనతో నిమగ్నమై ఉంది. సువిశాల నేత్రయుక్తమైన ప్రసన్న ముఖంతో ఆ దేవాధిపతి, జగత్పతి, శ్రీపతి, యజ్ఞపతి అగు శ్రీ మహావిష్ణువు తన ప్రధాన పార్షదులైన నందసునందాదుల వినతులను వింటున్నాడు. ఆ సమయంలో ఆయన తన ఆనాన్య సర్వశక్తుల చేత పరివేష్టితుడై ఉన్నాడు. హరిదర్శనం కాగానే వినతాసుతుని హృదయం ఆనందం తట్టుకోలేక ద్రవించింది. శరీరం గగ్గురు పొడిచింది. నేత్రాలు అశ్రుపూరితాలైనాయి. ఆనందముగ్ధుడై అతడు తన స్వామికి ప్రణమిల్లాడు. తన వాహనమైన పక్షిరాజును కటాక్షించిన మహావిష్ణువు, పక్షిరాజా, సుఖంగా సాగింది కదా నీ ప్రయాణం అంటూ కుశల ప్రశ్నలు వేసి ఏ ఏ దేశాలు లోకాలు తిరిగావు అని కూడా అడిగాడు. వినమ్రంగా ఇలా ప్రస్తావించుకోసాగాడు వినతాసుతుడు. భగవాన్, మీ కృప వల్ల నేను అన్ని లోకాలను చూడగలిగాను. వాటిలో నెలకొన్న సమస్త స్థావర జంగమ ప్రాణులను చూశాను. హే ప్రభు, అన్ని లోకాల్లో కన్నా భూలోకంలో ప్రాణి సమూహం ఎక్కువగా ఉన్నది. అన్ని యోనులలోకి మానవ యోనియే భోగాలకు మోక్షానికి శుభాశ్రయంగా వెలుగుతోంది. మంచి పనులకు భూలోకాన్ని మించిన తావు లేదు. దేవతలు భూలోకం, అందులో భారతాఖండం ఉత్తమమని ఇలా ప్రస్తావిస్తుండగా నేను విన్నాను. ఎవరైతే భారత భూమిలో జన్మించి నివసిస్తారో వారు ధన్యులు. భూలోకంలో మృతి చెందిన ప్రేతం మరల భూమిపైననే పడవేయబడుతోంది. దాని నోటిలో పంచరత్నాలను వేస్తున్నారు. శవాన్ని దర్భాలపై ఉంచడం జరుగుతోంది. దాని రెండు పాదాలను దక్షిణ దిశ వైపే తిప్పి పెడుతున్నారు. మరల మాసాన్నమైన వారి ముందు పుత్రులు, మనుమలు నిలబడి ఉంటున్నారు. రకరకాల దానాలు చేస్తున్నారు. మిత్రులు, శత్రువులు కూడా బంధు బంధావులతో సహా క్షమయాచన చేస్తున్నారు. నువ్వులు, ఇనుము, బంగారం, పత్తి, ఉప్పు, సప్తధాన్యాలు వీటిని కూడా దానం చేస్తున్నారు. ఎందుకిలా చేస్తున్నారో నాకు కొంచెమైనా అర్థం కావడం లేదు. హే జ్ఞానసాగర, ప్రాణులెలా మరణిస్తారు? ఆ తరువాత ఎక్కడికి పోతారు? ఆ సమయంలో అతివాహిక శరీరాన్ని ఎలా పొందుతారు? అగ్ని సంస్కారానికి ముందు మానవ శరీరాన్ని కొడుకులు, మనుమలు భుజంపై పెట్టుకుని ఎందుకు మోసుకెళతారు? శవంపై నెయ్యి పోస్తారెందుకని? ఆ సమయంలో ఒక ఆహుతినిచ్చే సంప్రదాయం ఎక్కడి నుండి వచ్చింది? శవానికి భూస్పర్శ ఎందుకు చేయించాలి? స్త్రీలు ఆ మృతి చెందిన వాడి కోసం ఎందుకు ఏడుస్తారు? శవానికి ఉత్తరం వైపు కూర్చొని యమ సూక్తాన్ని ఎందుకు పఠిస్తారు? మృతులైన వారికి నీళ్ళివ్వడానికి ఏకవ్రస్తాలే కావాలని ఎందుకంటారు? ఆ సమయంలో సూర్యబింబం కోసం చూడడం, రాతిపై యవాలను, ఆవాలను, దుర్వాలను, వేపాకులను పోసి వాటినెందుకు స్పృశిస్తారు? ఆ సమయంలో ఆడామొగ కూడా ఒంటికి కింద పైన ఒకే బట్టను ఎందుకు ధరించాలి? మృతుల పుత్రులు 10 రోజుల పాటు పిండ ప్రదానమెందుకు చేస్తారు? వేడి చేసిన మట్టి పాత్రను అరుగుపై నుంచి అందులో పాలెందుకు పోస్తారు? 3 కర్రలను తాళ్లతో కట్టి దానిని కూడలతో నుంచి దానిపై ఏడాది పాటు దీపమెందుకు వెలిగించి ఉంచుతారు? శవానికి దహన సంస్కారమే ఎందుకు చేయాలి? అప్పుడా ప్రాణి ఎలాగో ఆత్మరూపంలో ఎగిరిపోతుంది అంటారు కదా, మరిప్పుడు దానికి 9 రోజుల పిండ ప్రదానం వల్ల ప్రయోజనమేమి? ప్రదానానికి పద్ధతి వేరుగా ఉంటుందా? స్వామి, ఈ కర్మకాండ మనిషి మృతి చెందిన వెంటనే చేసి వేయబడుతోంది కదా, మరి వేరే మరల మరల పిండ ప్రదానమేలా? పూర్వ పిండ దానమని, పునఃపిండదానమని, ఇతరేతర అపర కర్మలని చేయమంటారు కదా, వీటి ఆవశ్యకత ఏమిటి? దహన సంస్కారం తర్వాత అస్థి సంచయ విధానమేలా వచ్చింది? నీటి కుండను పగలగొడతారెందుకని? రెండవ, నాలుగవ రోజుల్లో సాగ్నిక ద్విజ స్నానం ఎందుకు చేస్తారు? 10వ రోజున పరిజనులందరితో పాటు శుద్ధ స్నానము చేస్తారు. మరి ఈ శుద్ధి అంటే ఏమిటి? 10వ రోజున నూనె రాసుకొని తలంటి పోసుకుంటారెందుకని? అది కూడా ఒక విశాల జలాశయ తటం పైన ఎందుకు చేయాలి? పాత్ర, పాదుక, ఛత్ర, వస్త్ర, అంగుళీయకాది దానాలిప్పుడెందుకు చేస్తారు? 13వ రోజు కూడా దాన కార్యక్రమం ఎందుకు ఉంటుంది? ఏడాది కాలంలో 16 శ్రద్ధానాలెందుకు పెట్టాలి? 360 అన్నం నీరు కుండలనెందుకు దానం చేయాలి? రోజు చేస్తారెందుకని? కొందరు ఒక కుండైనా జ్ఞానానికి సముద్రం వంటి ఓ దేవదేవ, నీవు తప్ప నాకు దిక్కు లేదు, వేరే గురువు లేరు. అందుకే ఇన్ని ప్రశ్నలను నీ వైపే మరలిస్తున్నాను. మహాప్రభు, ప్రాణులెన్నో పాపాలు చేస్తారు, కొన్ని పుణ్యాలు చేస్తారు, దానాలిస్తారు. ఈ ప్రకార కర్మ ఫలాలన్నీ శరీరం దహనమైపోయినా ఆ వ్యక్తి వెంట ఎలా వెళతాయి? మనిషి అనిత్యుడని వినడమైతే విన్నాను గాని వాని ఆత్మ బయటకు శరీరాన్ని ఛేదించుకొని ఎక్కడి నుండి వస్తుందో నాకు తెలియదు. అలాగే పంచభూతాలు, లోభ, మోహ, తృష్ణ, కామ, అహంకారములను ఐదుగురు దొంగలు ఎక్కడ కన్నం వేసి పోతారు? ఇక మృతి చెందిన వారికై సంవత్సరికం ఎందుకు చేస్తారు? ఆ ప్రేత కృత్యంలో ప్రేతపిండం ఎవరితో కలపబడుతుంది? హే జగద్గురు, మూర్ఛలో ఉండి గాని పతనం వల్ల గాని మృతి చెందిన వారికి అంత్యక్రియలు దహనం ద్వారానే చేయాలా? అగ్ని సంస్కారం లేని ఆత్మలు ఏమవుతాయి? పాపి, దురాచారి లేదా హతబుద్ధి అయిన వానికి మరణానంతరం ఎట్టి స్థితి ప్రాప్తిస్తుంది? అలాగే ఆత్మఘాతి, బ్రహ్మహంతకుడు, స్వర్ణచోరుడు, మిత్రద్రోహి, విశ్వాసఘాతకుడు ఇలాంటి వారికి ఎలాంటి గతులు పడతాయి? శూద్రుని బ్రాహ్మణ స్త్రీ పొంది ఉండిపోతే, ఇద్దరు వివాహితులే అయితే అంతకంటే పాపముండదేమో కదా, వారికెట్టి గతి రాసి పెట్టి ఉంది? విశ్వాత్మవై విలసిల్లు విష్ణుదేవా, నాపై దయ ఉంచి మరొక విషయం కూడా మీరే చెప్పాలి. సంపూర్ణ జగత్తునే చుట్టి వచ్చానని విన్నవించాను కదా. లోకులు కష్టగ్రస్తులై దుఃఖ పీడితులై కనబడుతున్నారు. నా మనస్సు వీరి బాధలను చూసి మిక్కిలి అశాంతికి లోనైంది. స్వర్గంలో దైత్యుల వలని భయం, పుడమిపై మృత్యు రోగ భయాలు, పాతాళంలో నేనంటే భయం, సర్వ ప్రాణులకు అభీష్ట వస్తు వియోగ భయం పట్టి పీడిస్తున్నాయి. జగదీశ్వర, విష్ణులోకంలో తప్ప ఇంకెక్కడ సంపూర్ణ సుఖం గాని నిర్భయత గాని నాకు కనిపించడం లేదు. కాలవశీభూతమై కష్టాలతో కాపురం చేస్తూ అన్ని రకాల భయాలను అనుభవిస్తూ కూడా కర్మభూమిగా పేరు పొందిన భారతఖండం రాగ, ద్వేష, మోహాదులచే సృష్టించబడిన బురదలో పీకల దాకా కూరుకుపోయి ఉంది. రోగులు, వికలాంగులు కనిపించారు. విధిపూర్వకంగా వార్షిక కర్మలు జరగని వారికి దుర్గతి పడుతుందని ఋషుల ద్వారా విన్నాను. నేను చూసిన బాధలకు ఇది కూడా ఒక కారణమా? కాబట్టి ఓ విజ్ఞాన జ్యోతి స్వరూప, మరణించిన మనిషికి కూడా శుభాన్ని కలిగించే ప్రక్రియ ఉంటే నాకు బోధించండి. దానాలివ్వాలా? ఏ మేరకు? దహన సంస్కారం ఎలా చేయాలి? శ్మశానానికి మృతులు చేరుకునేలోగా చేయవలసిన కర్మలుంటాయా? దుష్టులు మృతి చెందినప్పుడు వారి పాపాలకు ప్రాయశ్చిత్తాలను వారి సంతానం చేస్తే ప్రయోజనం ఉంటుందా? పంచక శాంతినెలా చేపట్టాలి? మృతి చెందిన వ్యక్తి, దహనమైపోయి పంచభూతాలలో కలిసిపోయిన వ్యక్తి, ఈ మూడు రకాల వారికి కర్మల ద్వారా శుభాన్ని కలిగించే మార్గాలుంటే నాపై, ఈ లోకంపై దయ ఉంచి నాకు ఉపదేశించండి. మీరు ఇప్పటి వరకు విన్న ప్రశ్నలన్నింటికి సమాధానాలు నెక్స్ట్ పార్ట్లో ఉంటాయి. ఇక్కడి దాకా వచ్చారంటే నా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇలాంటి వీడియోస్ మిస్ కాకుండా ఉండడానికి సబ్స్క్రైబ్ చేసుకోండి. చేశారు కదా? సరే అయితే ఇక నెక్స్ట్ పార్ట్లో మళ్ళీ కలుద్దాం.